కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి సంది అందరికి బతుకుల మీద ఆశలు పుట్టినాయి. సర్కారు మమ్మల్ని ఆదుకుంటది అన్న నమ్మకం వచ్చింది. ఇగో పర్వతాపూరోళ్ళు కూడా అట్లనే ధైర్యం చేసి ముంగట్టుకొచ్చిర్రు. సర్కారు పెట్టిన ప్రజావాణిలా అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలని ఫిర్యాదు పెట్టిర్రు. 60 ఏండ్ల కింద ఇల్లు లేక కిరాయి ఇండ్లలోనే బతుకుతున్నాం. అయితే మాకు 2007లో అప్పుడున్న సర్పంచ్, ఎంఆర్ఓ పర్వతాపూర్ ఊర్లే సర్వే 1, 10, 11లో 60 గజాల జాగిచ్చిర్రు. అయితే ఇండ్లు కట్టుకునేటప్పుడు నాయకులు వచ్చిర్రు కానీ ఎవ్వరు మమ్మల్ని ఆదుకోలేదు. అందరు వచ్చి ఉత్త పుణ్యానికి టైంపాస్ చేసి పోయిర్రు. ఇక ఈడ కరెంటు నీళ్లు లేకపోయినా ఎట్లా అట్లా బతుకుతున్నాం. కానీ జరాగా 60 గజాల ప్లాట్లు మిస్ అయిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యాలని వేడుకుర్రు. ఇక చూడాలి ఇక సర్కారు ఎంత దాకా ఆదుకుంటుందో, ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుందో.
రోజు పీర్జాదిగూడలో డబుల్ బెడ్రూమ్లో జరుగుతున్నటువంటి అవినీతిని విత్ ఆధారాలతో సహా మీ ముందుకు చూపించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పర్వతపూర్ గ్రామంలో సర్వే నెంబర్ 1, 10, 11లో సీలింగ్ ల్యాండ్ ఉంది. ఈ సీలింగ్ ల్యాండ్ 36 ఎకరాలు ఉండి, ఈ 36 ఎకరాలలో ఆ రోజు ఈ గ్రామంలో నివసించే పేదలకి, ఇల్లు లేని వారికి 60 గజాల చొప్పున అప్పుడు ఉన్నటువంటి అధికారులు, అప్పుడున్న సర్పంచ్ ఇవ్వడం జరిగింది. ఆ ఇండ్లు కట్టుకునే తరుణంలో కొంతమంది కేసు వేసి ఆ మమ్మల్ని ఇండ్లు కట్టుకునేయకుండా బీస్మెంట్ల కాడికి ఆపేయడం జరిగింది. తర్వాత 2016లో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కడతామని అప్పుడు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు మేము అడ్డుకోవడం జరిగింది. దాదాపు 3 నెలలు నిరసన కార్యక్రమాలు చేసినాం, మా ప్లాట్లు కోల్పోతున్నామని. అప్పుడు మాకేం హామీ ఇచ్చారంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి మీకే ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఆ హామీని తుంగలో దొక్కేసి 2023 ఎలక్షన్ల ముందు డబుల్ బెడ్రూమ్ పట్టాలంటూ ఒక నాటకానికి తెరదీసి ఎలాంటి అర్హత లేని వాళ్ళకి, సొంత ఇల్లు కలిగి ఉన్న వారికి, అధికార పార్టీ నాయకుల వెంబడి తిరిగే వాళ్ళకి, అనుచరులకి ఎంతోమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అమ్ముకున్నారు. అవి విత్ ఆధారాలతోటి మేము మీకు ఈరోజు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 2023లో పంచేటప్పుడే మేము చెప్పాం, ఇది అవినీతి జరిగింది సార్, దీని మీద ఎంక్వైరీ చేయండి అని అప్పుడు ఆర్టీఐ ద్వారా కూడా మేము కోరడం జరిగింది. మేము అసలు ఎవరికి వచ్చినది ఎవరికి రాలేదు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని ఆర్టీఐ కింద వేస్తే ఇక్కడ మేడిపల్లి మండలం మొత్తంలో 316 మందికి వచ్చినట్టుగా ఎంఆర్ఓ గారు ఇచ్చారు. వీరిలో మేము గమనిస్తే సొంత ఇల్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి పేదల దక్కాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు? మరి అధికారులు వెరిఫికేషన్ చేసిరా చేయలేదా? వెరిఫికేషన్ చేస్తే వాళ్ళకి సొంత ఇల్లు కనబడలేదా? ఒక సామాన్యులైన మాకు వాళ్ళ సొంత ఇల్లు డీటెయిల్స్ తీయగలిగినప్పుడు ప్రభుత్వంలో జీతం తీసుకున్న వాళ్ళు ఎందుకు ఈ పని చేయలేకపోయారు? సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఏ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తారు? దయచేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే వారు గతంలో ఈ పర్వతపూర్ గ్రామంలో మా ఉద్యమంలో వాళ్ళు పాల్గొన్నారు, వారు మాతో పాటు ఇక్కడ కూర్చున్నారు. ఈ పర్వతపూర్ గ్రామ సమస్య వారికి పూర్తిగా తెలుసు. వారు ఈ డబుల్ బెడ్రూమ్ పట్టాల మీద విచారణ చేసి వాటిని అన్నింటినీ రద్దు చేసి ఎవరైతే 60 గజాల ప్లాట్లు కోల్పోయినామో, ఎవరైతే నిజమైన ఇక్కడ పేదలు ఉన్నామో, పర్వతపూర్ గ్రామవాసులు ఉన్నామో వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుతున్నాం. ఉదాహరణకి మీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తే విజయలక్ష్మి, ఇది డబుల్ బెడ్రూమ్ అలకేట్ అయిందనేది ఎంఆర్ఓ ఇచ్చిన లిస్టు. జి విజయలక్ష్మి అనే ఆమెకి 13-217/202, 7 హిల్స్, భరత్పూర్ భరత్పూర్ కాలనీ అని ఉంది. పైసలు లేవు, వాళ్ళు కూడా ఉండనీయట్లేరు, మమ్మల్ని ఏది కూడా ముట్టుకోనియలే. వాస్తవానికి అంటే కిందికి ఎక్కుతుంటే కూడా దిగనీయలే, ఎక్కనీయలే, అంత ఇబ్బంది పెట్టిరన్న. మా పరిస్థితి బాగాలేదంటే మేము ఎక్కడ ఉండాలో చెప్పండి, గతంలో ఇస్తారు మీరే ఇస్తారు ఏమైనా అంటే ఇప్పుడు ఖాళీగానే ఉన్న పోయి ఉండిపోరంటే అప్పుడు 2020లో వచ్చి మేము ఇక్కడ ఉన్నాం. దాదాపు అక్కడి నుంచి ఇప్పటిదాకా ఒక 60 మంది ఉన్నాం. ఇప్పుడు 2023లో పట్టాలు అలాట్ అయినాక మిగతా వాళ్ళు అందరూ కూడా వచ్చిన్నాం. అప్పటి నుంచి ఖాళీ చేయించని మాపై ఇప్పుడు రాత్రి రాత్రికి ఏదో చేస్తాము, ఏదో చూస్తాము, వాళ్ళు ఒక్కరోజు ఏదో ధర్నా చేసిరనగానే ఈ విధంగా రావడం అనేది కరెక్ట్గా సొంత ఇల్లు కలిగి ఉన్న వాళ్ళ లేదనేది ఎంక్వైరీ చేయండి, తప్పేం లేదు. మేము కూడా ఏమంటున్నాం, మీకు సహకరిస్తాం, ఎంక్వైరీ చేయండి, తీసుకోండి. ఓకే, ధన్యవాదాలు.